Welcome to AKTV NEWS. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు, the Proddatur తాలూకా స్వర్ణకారుల సంఘం భవనం నందు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా the Proddatur తాలూకా స్వర్ణకారుల సంఘం ప్రెసిడెంట్ ఉప్పలూరు ఇలియాస్ బాషా, సెక్రటరీ భోగా బాలవీరయ్య, ట్రెజరర్ మౌలాలి, గౌరవ పెద్దలు అందరూ కలిసి జాతీయ పతాకాన్ని ఎగరవేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో స్వర్ణకారుల సంఘం గురువులైనటువంటి స్వర్ణకారులకు, సీనియర్ మోస్ట్ స్వర్ణకారులు మరియు శిష్యులందరూ కలిసి అండ్లగుత్తి మొహమ్మద్ అలీ, షేక్ అహ్మద్, విజయనగరం వినోద్ కుమార్ ఆచారి, సయ్యద్ రసూల్, రూబానగుడి శేఖర్ హుస్సేన్, పి దాదాపీర్, నూకల నాగేశ్వరరావు, పటాన్వులి అల్లా బకాష్, అండ్లగుత్తి మహమ్మద్ గౌస్, కొత్తపల్లి గఫూర్, మహమ్మద్ హుస్సేన్ వీరందరికీ ఘనంగా సన్మానం గావించి మెమోంటోను అందజేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు the Proddatur తాలూకా స్వర్ణకారుల సంఘం ప్రెసిడెంట్ ఉప్పలూరు ఇలియాస్ బాషా, సెక్రటరీ భోగా బాలవీరయ్య, ట్రెజరర్ మౌలాలి, ఉపాధ్యక్షులు వైస్ ప్రెసిడెంట్ ఉదయగిరి శివరాం, ఉప్పలూరు ఇలియాస్ బాషా, ఉప్పలూరు మహమ్మద్ గౌస్, కంటి మాజీ ప్రెసిడెంట్ మురళీధర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది. పాల్గొని గురుగారైనటువంటి శిష్యులందరూ కలిసి వారిని ఘనంగా సన్మానం గావించడం జరిగినది.
స్వర్ణకారులందరికీ నమస్కారం. ఈ ఆగస్టు 15కు సన్మానం చేసిన అందరికీ
భవనంలో మన సంఘ పెద్దలకు గౌరవించడం జరిగింది. ఈరోజు 12 మంది మన షేక్ అహ్మద్ హుసేన్ గారికి, షేక్ రసూల్, షేక్ మొహమ్మద్ అలీ అన్న గారికి, పెద్దన్న గారికి, అల్లా బఖష్ అన్న గారికి, సయ్యద్ రసూల్ అన్న గారికి, దూగల నాగేశ్వర అన్నకు, మొహమ్మద్ అలీ పెద్దాయనకు, వినోద్ ఆచార్య అన్నకు, శేషయ్య అన్నకు, నాగేశ్వరరావు అన్న గారికి, పులి అల్లపోష్ అన్న గారికి, అల్లగుత్తి మొహమ్మద్ గౌస్, చెట్టిపల్లి గఫూర్ అన్న గారికి, కొత్తపల్లి గఫూర్ అన్న గారికి సన్మానం చేయడం జరిగింది. ఈరోజు మన సంఘ భవనంలో మన పెద్దలకు మనం సన్మానం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. దీనికి సహకరించిన గౌరవ అధ్యక్షులకు, మన సెక్రటరీ గారికి, క్యాషియర్ గారికి, మాజీ ప్రెసిడెంట్లకు, ప్రతి మెంబర్, కార్యవర్గ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మొన్న 26 జనవరికు మనము చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒక సన్నకారుల సంఘం నుంచి 110 మంది సన్నకారులు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినాము. దానిలో అందరూ మనకు స్టేట్ ప్రెసిడెంట్ వేణుమాధవ్ గారు కూడా మాకు అభినందన తెలిపినారు. ఈరోజు మళ్ళీ ఆగస్టు 15కు మన సంఘం భవనంలో మన పెద్దలకు సన్మానం చేస్తున్నాము. అది చాలా నాకు సంతోషంగా ఉంది. మన సమక్షంలో చేస్తున్నాం కాబట్టి చాలా ఆనందంగా ఉంది. వీరు మన విన్నపాన్ని మన్నించి మన ఆహ్వానాన్ని అందరినీ వాళ్ళు వచ్చినందుకు పేరు పేరున పెద్దలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వీళ్ళకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇట్లు అందరికీ ధన్యవాదాలు.
హలో. అన్నా, ఇటు చూడా పెద్దాయన సార్. ఓరా, ఓరా.
లెఫ్ట్ కాదు, మళ్ళా.
हार पकड़ ले भाई।
రమణాచారి నాగరాజన్న.
ఇడికి రానా?
రెడీ, రెడీ.
ఇడికి రా.
మన గౌరవనీయులు, మన సంఘ గౌరవనీయులైన సన్మాన గ్రహీత మౌలి మొహమ్మద్ అలీ పెద్దన్న గారికి సన్మానం చేస్తున్నాం. అక్రమ్.
అన్న
ఇక్కడ చూడండి అన్న. రెడీ అన్నా.
లోపల పోవాల్సిందే.
రెడీ, ఇక్కడ చూడండి.
देख भाई, हाँ मुन्ना भाई।
అట్ట పట్టుకోండి నాన్న. కానీ కొనుక్కో.
फीलिंग आ जाती है, ऐसा करना तो
నా మాంసం లే.
ఇక్కడ చూడండి అన్నా, ఇక్కడ చూడండి అన్నా.
ఇజ్జ నమ్మునా లేనా? లే, పైకి లే.
నాగేశ్వరరావు అన్న. కుమారు. మురళి, మురళి.
దీనికి వచ్చేసి ఈయన సహాయ సహకారాలు ఎక్కువ కావాలా? నువ్వు ప్రయత్నం చేసి ఏం మన సంఘంలోకి అందరినీ తీసుకొని రండి. వాళ్ళకి ఏమైనా పదవులు కావాలని అని పెద్దలు కూర్చొనేసి నిర్ణయం చేసుకొనేసి వాళ్ళకి ఏం కావాలో పెద్దపీట ఈయనే వేస్తాము. మనం ఐకమత్యము ఆంధ్రప్రదేశ్ మొత్తంలో మన పెద్దది ఉంది. ఊర్లో అయితే కన్నా రెండు మూడు ఉన్నాయి. ఏనా?
రెడీ
ఇప్పుడు తీసేది వేసేది కాదన్నా ఇతను.
అన్న, రెడీ రెడీ.
మా గురువు గారు జమ్మలమడుగు మహాసాగు గౌరవంగా ఫస్ట్ సన్మానం చేసినారు. తర్వాత వచ్చిన కమిటీలు వేరే వేరే కార్యక్రమాలు చేసినారు, కానీ ఈ కార్యక్రమాన్ని విడిచిపెట్టినారు. ఈ సంవత్సరము కమిటీ వచ్చిన తర్వాత ఫస్ట్గా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారితో నేనే చెప్పి అన్న పాట సంప్రదాయం చేస్తామని చెప్పే ఉద్దేశంలో వీళ్ళు కూడా సహకరించి అందరికీ చేస్తామని ఏకగ్రీవంగా తీర్మానం చేసినాము. ఆ విధంగా ఈ సంవత్సరము మళ్ళీ మొదలు పెట్టినాము. ఇన్షాల్లా నెక్స్ట్ సంవత్సరాలు కూడా మీ కమిటీ ఉన్నంత వరకు ఆగస్టు 15కు తప్పకుండా సీనియర్ స్వర్ణకారులకు గౌరవించే సంప్రదాయం కొనసాగుతుందని తెలియపరుస్తాము.
ముందుగా స్వర్ణకార సోదరులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఎవరైనా మాట్లాడుతుందా నాగరాజన్న?
ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉన్న పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
నేను వస్తుంది నిచ్చే ఆగో బోర్డు హతా ఆడ భాష అంగట్కాడ నిలబడి తీపినా. ఒక్కొక్కరికి ఒక గ్రూప్ ఫోటో ఉంది కదా స్వామి బాలు, ఒక్కొక్కరికి ఒక గ్రూప్ ఫోటో ఉంది కదా, సింగల్ సింగల్ సన్మానం జరుగుతుంది.
ఉంది. సింగిల్ సింగిల్ తీయాలా? తీయలేదు, తీయాలి సింగిల్ సింగిల్.
సింగల్ ఒకటి ఒకటి తీయండి. కుమారన్న ఇచ్చావు నువ్వు. ఈరోజు ప్రొద్దుటూరు తాలూకా సన్నకార సంఘం.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పు లాంటిది.